విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గము పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ 61 వార్డ్ 7 గుళ్ళు ప్రకాశ్నగర్ కి వెళ్ళు మార్గం దారిలో జగ్గు అపార్ట్మెంట్ కి దగ్గరలో శ్రీ సుబ్రమణ్య స్వామి పడి పూజ కార్యక్రమంను సుబ్రమణ్య స్వామి వల్లి దేవసేన అమ్మవారులకు సుబ్రమణ్య స్వామి మాలధారణ వేసిన భక్తులు సుబ్రమణ్య స్వామికి పీఠం వేసి భక్తి శ్రద్ధలతో వేద పండితులతో పడిపూజను సుబ్రమణ్యవల్లి దేవసేన అమ్మవార్లకు నిర్వహించి అనంతరం అల్పాహారంను సుబ్రమణ్య మాలధారణ భక్తులతో పాటు అయ్యప్ప భక్తులు, దుర్గమ్మ భక్తులు తదితర భక్తులు పాల్గొని సుబ్రమణ్య వల్లి దేవసేన అమ్మవారులకు పడిపూజ కార్యక్రమమును విజయవంతంగా నిర్వహించారు. ఆ ప్రాంతమంతా సుబ్రమణ్య స్వామి శరణఘోషతో సుబ్రమణ్య వల్లి దేవసేన అమ్మవారుల పాటలతో మారుమ్రోగింది.
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరాః.
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం.
సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః.
సద్గురుచరణారవిందాభ్యాం నమః. త్ర్యంబకపురాధీశం గణాధిపతిమందిరం గజారూఢమహం వందే శాస్తారం ప్రణమామ్యహం. కులదేవతాభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత.
పర్వత ఇవావియాచనే.
ధ్రువస్తిష్ఠ.
యః రాష్ట్రముధారయ.
తిష్ఠ పృతన్యతః.
అధరే సందశత్రవాः.
రుద్రః తిష్ఠ.
దేవీం వాచమజనయంత దేవాః.
విశ్వరూపా పశవో వదంతి.
సానో మంత్రేణవోధ్యందుహారా.
వేదర్వాగస్మానుపసుష్టుదయితో.
ఆరంభకాల ముహూర్త శుభ ముహూర్తోస్తి భవంతో మహాంతో గృహ్ణంతో.
సర్వసత్సుభ యతమా దేవా అవంతు శోభాయే పితరాణ మదంతో.
శుభమో ఓం మనస్సమాధి యదా ప్రసీదంతు మందాః శాంతిః పుష్టిః పుష్టిః సిద్ధిః.
హితమనసస్మః. స్మః.